ఒక జిల్లా కలెక్టర్ మీదనే కొందరు రాజకీయేతర శక్తుల ప్రోద్బలంతో ఒక జిల్లా కలెక్టర్ ఆధ్వర్యం, జిల్లా కలెక్టరు ప్రత్యేక అధికారి, ఫార్మాసిటీ భూసేకరణ ప్రత్యేక అధికారి మీద దాడి జరిగింది.
సార్, వీడియో తీయాలా సార్?
దాడి జరగడం, ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడి జరగడం అనేది అది ఏ శాఖ ఉద్యోగి అయినా కానీ మనం తోటి ప్రభుత్వ శాఖ నీటిపారుదల శాఖ ఉద్యోగులకు మనము నిరసన తెలియజేయాల్సిందికే. ప్రభుత్వానికి మనము విన్నవించుకోవడం ఏంటంటే ప్రతి శాఖ, అది రెవెన్యూ శాఖ కావచ్చు, పంచాయతీరాజు, ఆర్అండ్బి, నీటిపారుదల శాఖ, ఏ శాఖ ఉద్యోగి పైనా కానీ ప్రతి ఉద్యోగి ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిన పనిని క్షేత్రస్థాయిలో వెళ్ళి నిర్వహించడమే ప్రభుత్వ ఉద్యోగికి యొక్క కర్తవ్యం. మళ్ళీ తను ఏదైతే సేకరించిన ఆ రిపోర్ట్ దీన్ని రిపోర్ట్ను ప్రభుత్వానికి అందజేస్తాడు. అంతిమ నిర్ణయం తీసుకోవాల్సింది ప్రభుత్వ ప్రభుత్వమే, అది ముఖ్యమంత్రి కావచ్చు, చీఫ్ సెక్రటరీ ఎవరైనా కావచ్చు. కానీ ఇలా క్షేత్రస్థాయిలో వెళ్ళే ఉద్యోగుల మీద దాడి జరగడం అనేది ఇది చాలా హేయమైన చర్య. దీన్ని మనము తో నిరుద్యోగ నీటిపారుదల ఉద్యోగిగా మనం ఖండిస్తున్నాం. కాబట్టి దీని గురించి ఇంకా పూర్తి వివరణ తెలియాల్సిందిగా తోటి డిప్యూటీ.